ఆరు గ్యారంటీలు అమలు చేసిందా అమలు చేస్తే నేను పోటీ నుంచి రా చేసుకుంటా ఉంటాను నేను కోరిన వేదిక నుంచి బండి సంజయ్ సవాలుకు జవాబు చెప్తా ఉన్నా మేము ఆరు గ్యారంటీలు నాలుగు నెలలల్లా మేము అరవై రోజులకు అరవై నెలలకు ప్రభుత్వం మాది మేము వంద రోజుల్లో చేస్తామన్నాం ఎన్నికల కమిషన్ వచ్చింది ఎన్ని కార్యక్రమాలు జరపాలన్ని కార్యక్రమాలు జరిపినాం ఐదు సంవత్సరాలుగా పార్లమెంట్ ప్రజలు పట్టించుకోవడానికి ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసినవి రాముడు పేరు మీద తప్ప ఓటు అడగలేని పరిస్థితులు అక్షరానికి జన్మనిచ్చిన తల్లిని అవమాన ఈ ఈరోజు పెళ్ళ మంగళ సూత్రాలను అమ్ముకుని నామినేషన్ చేసిన వ్యక్తి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాష్ట్ర అధ్యక్ష పదవి అవినీతి పడడానికి తీసేసినటువంటి ఒక అవినీతి పరుడి మా ఎంపీ వద్దు అని మేము అనుకుంటా ఉన్నాం ప్రజలు ఆలోచన చేయాలి ఎలా ఏ అవనీతి ఆరోపణలు అనేది అక్రమంగా సంపాదించాలని అధ్యక్ష పదవి తీసేసి అటువంటి వారు మన ఎంపీగా కొనసాగడానికి వీలేదు ఏ రైతులకు పెన్షన్ ఇచ్చింది ఈ దేశంలో ఉన్నటువంటి ఆస్తులన్నీ తీసుకుపోయి ఆ దాన్ని అమ్మానికి ఎందుకు అప్పచెప్పింది ఈ ప్రశ్నలకు సంబంధించి జవాబు చెప్పాలి నీవు సరిగా నీ ప్రభుత్వం ఇవన్నీ అమలు చేసి ఉంటే నేను హామీ ఇస్తా ఉన్నా ఇలా మాకి ఆయన కూడా పోటీ నుంచి విలుగుపేస్తాం లేదా ఈ హామీలు అమలు చేయడానికి మూడు మూడు సార్లు ఎమ్మెల్యే ఓడిపోయిన దానికి మీరు పోటీ నుంచి విడ్రా చేస్తారని సవాల్ చేస్తా ఉన్నాం